సునీత జ్ఞాపకార్థం సేవా సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా మహిళలకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని డాక్టర్లు పావని, ఉషారాణి తదితరులు కొనియాడారు. గూడూరు పట్టణంలోని సునీత సేవా సంస్థ కార్యాలయంలో సంస్థ ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని రాజా వీధిలో ఏర్పాటై ఉన్న సునీత సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ ఇరవై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా గర్భవతులకు సామూహిక సీమంతాలు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అతిథుల చేతుల మీదుగా గర్భవతులకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన మహిళా వైద్యురాలు పావని జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Telugu Ganga project assistant director doctor Usharani తదితరులు మాట్లాడుతూ స్వర్గస్థురాలైన తమ కుమార్తె సునీత జ్ఞాపకార్థం గత ఇరవై ఐదేళ్లుగా పేద మహిళల ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న సారంగం దంపతులు అభినందనీయులని కొనియాడారు. సేవను వ్యాపారంగా కాకుండా ఎక్కడా పైసా కూడా ఇతరుల నుండి ఆశించకుండా తమ సొంత నిధులతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు సారంగం శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి సారంగం సులక్ష్మి, పట్టణ సిడిపిఓ మహబూబి, బలిజ మహిళా సంక్షేమ సంఘం అధ్యక్షురాలు రఘుతు పద్మావతి, కార్యదర్శి సువర్ణ లక్ష్మి, నీలం ఉషా, అనిత తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ డాక్టర్ శ్రీ పావని గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. స్టార్ట్ చేశాము. ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ కూడా మా తరపున స్వాగతం తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మన గౌరవ అధ్యక్షురాల అధ్యక్షుడైనటువంటి శ్రీ సారంగం శ్రీనన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
రండి. మీరు రండి.
నేను పంపిస్తాను.
ఇక్కడ చేసుకున్న వాళ్ళందరికీ సారీ
నవ్వండి రా.
నీకోసమే మేడం, నీకు పెట్టంలే అయ్యా. ఇది కుడి చెయ్యమ్మా.
బాగా తల్లి బిడ్డ క్షేమంగా, తల్లి బిడ్డ క్షేమంగా ఉండి మూడు మూడున్నర కేజీ బిడ్డ పుట్టాలా.
ఆరోగ్యవంతమైన పిల్లలు కలగాల.
మూడు కేజీలు బిడ్డ పుడితేనే కదా మా ఆనందమా.
సూపర్. అబ్బా, మీరేం
ఫోటో పేపర్
దాన్ని ఫోటో ఏదైనా బాగుండయా? మళ్ళీ మీకు తాంబూలంలో ఇస్తాను. అవి ఏంటంటే పట్టకపోయినా ఒక ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. పావని ఏమ్మా మీరే ఏంటి అటేయండి, అట్ అటు నుంచి రండి. ఒకరు రెండు ప్లేట్లలో పెట్టుకోండి. చందనం పూసారా?
నేను అందుకే ఆ పని
మరి
అందరికీ.
చూడు, ఎవరన్నా కొంచెం వెనక్కుంటే కూడా చెప్పండి ముందుకు వస్తాను.
చెప్తాను మేడం. అందరూ బాగా బాగా వాడుతున్నారు మేడం. అట్లాగే
ఓ మేడం.
మేడం,
పట్ట తీసుకో.
అట్లాగే ఉండండి,
రమ్మ హుషారా. అక్షంతలు అందరూ వేస్తా.
అట్లాగే ఉండండి. ఫోటో
బాగా జరిగింది. ఇంక ఇట్టే చేద్దాం. ఇక్కడి నుంచి ఇస్తా. అవని అది పట్టుకోండి.
మేడం, మీరు అట్లాగే ఉండండి మేడం. అట్లా అట్లాగే.
మస్తా నీ ఫోటోలు కొంచెం మాకు పంపించు.
మేడం అట్లా నేను పంపిస్తాను.
మన ఉషారు పంపిస్తే చాలా
ఓకే.
కొద్ది కొద్దిగా వేస్తా. నువ్వు పట్టుకోండి. టిఫిన్లో కవర్లు ఇస్తాను, కవర్లలో పెట్టుకోండి. అయినా ఈ సంస్థ ఇరవై ఐదు సంవత్సరాల నాడు స్థాపించి ఇంతకాలం కూడా నడిపించిన అధ్యక్షులు సారంగ శ్రీనివాసులు గారికి, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ కూడా నమస్కారాలు. రెండు వేల సంవత్సరంలో సునీత సేవా సంస్థ స్థాపించాము. ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు ఈ సంస్థ నిర్విఘ్నంగా విజయవంతంగా జరుగుతుంది. ఈ సంస్థ ఎక్కడ డొనేషన్స్ కానీ ఎవరి దగ్గర గవర్నమెంట్ ఫండ్స్ కానీ లేకుండా సొంత నిధులతోనే మహిళల సాధికారత కోసం ఇరవై ఐదు కోర్సుల్ని నేర్పిస్తూ వాళ్ళని కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండేటట్టు నడిపిస్తుంది. ఇదంతా కూడా స్వర్గీయ శ్రీమతి సునీత గారి జ్ఞాపకార్థం ఈ సంస్థ నడుస్తుంది. ఇరవై సంవత్సరాలు పూర్తయినాయి. ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయాలని భావిస్తున్నాము. దీనికి గూడూరు నియోజకవర్గం చుట్టుపక్కల ప్రజలు కూడా మాకు ఎంతో సహకారం అందిస్తున్నారు. ఏ కోర్సు పెట్టినా కూడా మామూలుగా కూడా అందరికీ సీట్లు ఫిలప్ కావు, కానీ మాకు వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. ఇలా మహిళలకి భద్రత, ఆర్థిక స్వావలంబన కల్పిస్తూ ఈ సంస్థ ముందుకు పోతుంది. ఇంకా ఎక్కువ కోర్సులు నేర్పించేదానికి ఈ సంవత్సరం ఇంకా ప్రయత్నిస్తామని అందరికీ విన్నవించుకుంటున్నాము. సభాధ్యక్షులు సారంగ.
అందరికీ నా నమస్కారాలు. ఈరోజు కీర్తిశేషురాలైన నా పెద్ద కుమార్తె పుట్టినరోజు. ఆ రోజునే సునీత సేవా సంస్థను స్థాపించడం జరిగింది. ప్రతి మహిళకు కూడా సీమంతాలు బంధుమిత్రుల సమక్షంలో చేసుకోవాలని కోరిక ఉంటుంది. మీ బంధుమిత్రులుగా మీ తల్లిదండ్రుల మాదిరి మేమందరం కలిసి మీకు ఈరోజు సునీత సేవా సంస్థ సీమంతాలు చేయడం మాకెంతో గర్వకారణంగా సంతోషంగా కూడా ఉంది. మీ కళ్ళల్లో వెలుగు చూసి ఆ కళ్ళలో మా బిడ్డను చూసుకొని మేము సంతృప్తిని చెందుతున్నాం. మేము ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా డొనేషన్స్ తీసుకోం. సేవను సేవగానే భావిస్తాం కానీ వ్యాపారంగా భావించం. మేము చేసే ప్రతి కార్యక్రమం కూడా మహిళలు ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని మా ప్రయత్నం. మా ప్రయత్నంలో మీరందరూ కూడా మేము చేసే ఈ వృత్తి విద్యా శిక్షణలో బాగా తర్ఫీదు చెంది వేరే వృత్తి విద్యల్లో కూడా శిక్షణ పొంది మీరు ఆర్థికంగా అభివృద్ధి చెంది మీ కుటుంబానికి ఆలంబనగా ఉండాలని, మీరు కూడా ఇంకొక పది మందికి సేవా కార్యక్రమాలు చేసే విధంగా మీరు అభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్కరు కూడా ఒక సునీత సేవా సంస్థగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
వారి శ్రీమతి సులక్ష్మమ్మకు, ఇక్కడికి వచ్చేసిన సిడిపిఓ గారికి, డాక్టర్ గారికి, ప్రతి ఒక్క మహిళకి ఈరోజు సునీతా సేవా సంస్థ తరఫున అభినందనలు. ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర సీమంతం జరుపుకునేది అది అందరు కామన్గా చేస్తారు. సామూహిక సీమంతాలలో అందరి బ్లెస్సింగ్స్ అందరికీ అందుతాయి. ప్రతి ఒక్కరి ఆశీర్వాదం అందినప్పుడు ఆ మహిళకి తప్పకుండా నార్మల్ డెలివరీ అయ్యి మంచి బిడ్డ పుడతారని మనం తప్పకుండా ఆశించవచ్చు. మీ అందరికీ ఆరోగ్యవంతమైన జీవితం ఉండాలని, ఆరోగ్యవంతంగా నార్మల్ డెలివరీ అయ్యి బిడ్డలు పుట్టాలని కోరుకుంటున్నాను. ప్రతి మహిళలకి ఒకసారి బిడ్డ పుట్టడం అంటే తిరిగి జన్మ తీసుకోవడం అన్నంత కష్టం. అలాంటి కష్టాన్ని ఓదార్చుకునేంత భూదేవంత ఓర్పు కలిగిన ప్రతి ఒక్క మహిళకి నా జోహార్లు. ప్రతి మహిళ ఎంత ప్రముఖ స్థానం అనేది కుటుంబంలో మీకు అందరికీ తెలిసిందే. ఆ మహిళల స్థానాన్ని జాగ్రత్తగా నిలబెట్టుకుంటూ మన కుటుంబానికి మనమే మూల స్తంభాలుగా మారి భర్తకి, అత్తామామలకి అందరికీ తోడుంటూ పిల్లల్ని పెంచుకుంటూ మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. ప్రతి మహిళకి నేను చెప్పేది రెండే వాక్యాలు. ప్రతి మహిళకి స్వేచ్ఛ ఉండాలి, స్వాతంత్రం ఉండాలి, కానీ అది గీత దాటకూడదు. అదేవిధంగా ప్రతి మహిళకి సాధికారత ఉండాలి తప్పకుండా. సాధికారత అంటే ఇంగ్లీష్లో ఎంపవర్మెంట్ అంటారు. మనకు మనం ఒక స్వతంత్రంగా బతకగలిగినంత స్వాలంబన, ఆర్థిక స్వాలంబన, కుటుంబ స్వాలంబన, సామాజికంగా, ఆర్థికంగా, మోరల్గా కూడా ప్రతి ఒక్క మనిషికి ఉండాలి. అదేవిధంగా మహిళకి ప్రత్యేకంగా ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అందరూ మా వాళ్ళేను కాబట్టి గర్భవతులకి ఎన్నో కార్యక్రమాలు మా సంస్థ మా యొక్క సంస్థ ఐసిడిఎస్ ద్వారా జరుగుతూనే ఉంటాయి ప్రతిసారి. అందులో ఇది కూడా ఒక భాగమనే నేను అనుకుంటాను. ఆగస్టు ఇరవై ఏడు ఎవరు మర్చిపోయినా నేనైతే మర్చిపోను. ఎందుకంటే నాకు తల్లిపాల వారోత్సవాలు, పోషకాహార వారోత్సవాలు ఎలాగో ఆగస్టు ఇరవై ఏడు కూడా నేను అంతే అర్హత, దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తాను. ఎందుకంటే మా వాళ్ళందరికీ కూడాను ఎంతో మంది చేతుల మీద శ్రీమంతాలు జరుగుతున్నాయి. మేడం అన్నట్టుగా వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ఆశీస్ ఆశీస్సులతో నార్మల్ డెలివరీ జరిగి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకొని వాళ్ళ యొక్క దీవెనలు అందిస్తారు. కాబట్టి మా లబ్ధిదారులందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు స్పెషల్గా thanks చెప్తున్నాను. ఈరోజు ఒక పండగ అయినా కూడా దాన్ని మనము అది మధ్యాహ్నం ఒంటి గంట వరకేను, మనం ఎలాంటి అపోహలు పడక్కర్లేదు. ఆ ఒంటి గంట తర్వాత మాకు మంచి గడియలు వచ్చేసాయి కాబట్టి అందరికీ ఇంత మేలు జరగాలని, ఇంత ఇది జరగాలని మేడం ఆలోచిస్తున్నారు, సునీత మేడం. అలాంటప్పుడు అందరికీ మేలు జరగాలన్నప్పుడు ఒక టైం చూసుకోకుండా ఏది జరగదు. కాబట్టి ఈరోజు యొక్క మంచి గడియలు వచ్చేసాయి. మనం ఎవ్వరం కూడా ఏమీ ఆలోచించక్కర్లేదు. శ్రీమంతాలు చేసుకొని హ్యాపీగా మనం ఇంటికెళ్ళి ఎవరికి ఏడో నెల ఉందో తొమ్మిదో నెల ఉందో అందరు కూడా మీ మీ టైం వచ్చినప్పుడు డాక్టర్ గారిని సంప్రదించుకుంటూ మనము మనకు నార్మల్ డెలివరీ జరగాలని మా తరపున కూడా అందరికీ కూడా మేము కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మేడంకి.
ఇరవై ఐదు సంవత్సరాలు కం- పూర్తి చేసుకున్న సునీత శ్రే సేవా సంస్థకి నా తరపున అభినందనలు. ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం అంటే అది చిన్న, ఎవరి హెల్ప్ లేకుండా ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు. అంకుల్కి ఆంటీకి నా అభినందనలు. ఇక్కడికి వచ్చిన ఆ, స- ఆ, అతిథులకు నా నమస్కారం. ఆంటీ అనుకున్నారు ఆ, ఎవరైనా వస్తారా రారా, గర్భవతులు. ఈరోజు మనందరూ తెలుసు వినాయక చవితి జరుపుకుంటున్నాము. వినాయక చవితి జరుపుకొని ఇక్కడికి రావాలంటే అందరికీ చాలా కష్టము. ఆ, కానీ ఒక కార్యక్రమం మనం ఏ కల్మషం లేకుండా మనం ఏదైనా జరుపుతున్నామంటే అది అనుకోకుండా సక్సెస్ అవుతుంది. ఇక్కడ చూస్తే నాకు అదే అనిపించింది.
మా పాప దా మౌని
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సునీత సేవా సంస్థ ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకుంటా ఉంది. ఈ సందర్భంగా గర్భిణీలందరికీ సామూహిక సీమంతాలు కార్యక్రమం అయితే జరుపుతున్నారు.
మా అక్కడ కూర్చో,
ఇరవై ఐదు సంవత్సరాలంటే సామాన్యమైన విషయం అయితే కాదు.
అక్కడ దానా అక్కడ కూర్చో.
ఒకరి సహాయం లేకుండా సొంతంగా వారి బిడ్డ జ్ఞాపకార్థం చేస్తున్నటువంటి ఈ సేవా సంస్థలో మీరందరూ కూడా భాగం కావడం చాలా ఆనందంగా ఉంది. వినాయక చవితి అయినా సరే ఇంతమంది జనాలను చూస్తుంటే మాకు నిజంగా అసలు మేము అనుకోలేదు ఇంత మాత్రం వస్తారని. వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంస్థ ఇరవై ఐదే కాదు, ఇంకొక యాభై ఏళ్ళు కూడా ఇలాగే ఇంకా రెండింతలు పదింతలు వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాకపోవడం నాకు చాలా కొత్తగా ఉంది. కానీ మేడం మీకెందుకు నేనున్నాను అనేసి నాకు ధైర్యం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని వెనకుండి అంతా జరిపించింది. ఉషాకి మరీ మరీ మా సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
Thank you Usha.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.